శతవసంతాల చరిత్ర గల ఆర్యాపురం బ్యాంకు పాలకవర్గ ఎన్నికల సందర్భంగా ప్రత్యేక కథనం వీక్షించండి. రాజమహేంద్రవరంలోని ప్రతిష్టాత్మక ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంకుకు 100 ఏళ్లకు పైగా ఘనమైన చరిత్ర ఉంది. ఈ బ్యాంకును 1919లో జనవరి 13న భోగి పండుగ రోజున సరిపెల్ల విశ్వేశ్వర ప్రసాదరావు 11 మంది సభ్యులతో తన ఇంట్లోనే స్థాపించారు. స్వాతంత్ర సమరయోధుడు దివంగత మాజీ మంత్రి ఏబీ నాగేశ్వరరావు కూడా అప్పట్లో బ్యాంకు సభ్యుడిగా ఉండేవారు. ఆ తరువాత పొన్నాడ చలపతిరావు, సినీ దర్శకులు ఆదుర్తి సుబ్బారావు, బంధువు ఆదుర్తి రాజారావు, గన్ని సత్యనారాయణమూర్తి, యాళ్ల సూర్యారావు, నందం సీతారామరాజు వంటి ప్రముఖులు బ్యాంకు చైర్మన్లుగా సేవలు అందించి బ్యాంకు అభివృద్ధికి పాటుపడ్డారు. కేవలం 325 రూపాయల షేరుధనంతో 100 రూపాయల డిపాజిట్తో ప్రారంభమైన ఆర్యాపురం బ్యాంకు నేడు రాష్ట్ర వ్యాప్తంగా శాఖోపశాఖలుగా విస్తరించి 74,000కు పైగా వాటాదారులతో లక్షల మంది ఖాతాదారులకు సేవలు అందిస్తోంది. సుమారు 1100 కోట్లకు పైగా టర్నోవర్తో 75,000 మంది ఖాతాదారులతో విరాజిల్లుతోంది. ఆర్యాపురం బ్యాంకుకు రాజమహేంద్రవరంలో 8, దివాన్ చెరువు, అమలాపురం, కాకినాడ, పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం, తణుకు, భీమవరం, విశాఖపట్నంలోని సీతమ్మధార, గుంటూరు నగరంలో శాఖలు ఉన్నాయి. బ్యాంకు స్థాపించిన నాటి నుంచి ఇప్పటి వరకు బ్యాంకుకు నష్టాలు రాకపోవడం విశేషం. 2016 వరకు ఆర్యాపురం బ్యాంకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే సహకార బ్యాంకులకు ఆదర్శంగా ఉండేది. రిజర్వ్ బ్యాంకు ఈ బ్యాంకును మోడల్ బ్యాంకుగా ప్రకటించడం విశేషం. 2019లో నాటి చైర్మన్ చల్లా శంకర్రావు నేతృత్వంలో బ్యాంకు శతవార్షికోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఆయన హయాంలో బ్యాంక్ టర్నోవర్ 1000 కోట్ల రూపాయల మైలురాయిని చేరుకుంది. మౌలిక వసతుల పరంగా విస్తరణలో ఆర్థికంగా అభివృద్ధి బాట పట్టింది. సీతమ్మధార, గుంటూరు, భీమవరం, తణుకు, అమలాపురంతో పాటు నగరంలోని దానవాయిపేట, రూరల్లోని బొమ్మూరులో కొత్త శాఖలు ఏర్పాటయ్యాయి. చల్లా హయాంలో బ్యాంకు 125.36% అభివృద్ధి రేటును నమోదు చేయడం ముదావహం. శతవసంతాల బ్యాంకు పాలకవర్గ ఎన్నికలు ఈ నెల 20న జరగనున్నాయి. రాజమహేంద్రవరంలోని అన్ని ప్రాంతాల్లో బ్యాంకు సభ్యులు ఉన్న క్రమంలో ఆర్యాపురం బ్యాంకు ఎన్నికలను మినీ అసెంబ్లీ ఎన్నికలుగా అభివర్ణిస్తారు. ఆర్యాపురం బ్యాంకు ఎన్నికలు ఈ నెల 20వ తేదీన ఉదయం 8 నుంచి సాయంత్రం 4 గంటల వరకు జరగనున్నాయి. ఇందుకోసం సహకార శాఖ అధికారులు విస్తృత ఏర్పాట్లు చేశారు. ఎన్నికలకు మొత్తం 54 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నారు. వీటిలో 48 రాజమహేంద్రవరంలో, 6 పోలింగ్ కేంద్రాలు శాఖలున్న ఇతర ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తారు. మొత్తం 12 మంది డైరెక్టర్ల పదవులకు పోటీ జరుగుతూ ఉండగా 34 మంది బరిలో నిలిచారు. 10 మంది డైరెక్టర్లు రాజమహేంద్రవరం పరిధిలోని సభ్యుల ఓట్లతో ఎన్నికవుతారు. మిగిలిన ఇద్దరు కాకినాడ, తాడేపల్లిగూడెం, తణుకు పరిధిలో ఒకరు, దివానచెరువు, భీమవరం, అమలాపురం, సీతమ్మధార, గుంటూరు పరిధిలోని సభ్యుల ఓట్లతో మరో సభ్యుడు ఎన్నికవుతారు. డైరెక్టర్లంతా కలిసి చైర్మన్ను ఎన్నుకుంటారు. అయితే ఇప్పటికే కాకినాడ, తాడేపల్లిగూడెం, తణుకు పరిధిలో నాన్ లోకల్ నియోజకవర్గం నుంచి సింగంపల్లి వెంకటరామకృష్ణ ఏకగ్రీవంగా ఎన్నికై చల్లా శంకర్రావు ప్యానెల్కు తొలిబోణి కొట్టారు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో చల్లా శంకర్రావు నేతృత్వంలో కూటమి నాయకులు డైరెక్టర్లుగా పోటీలో నిలిచారు. మరోవైపు నందెపు శ్రీనివాస్ నేతృత్వంలో వైఎస్ఆర్సీపీ అనుకూల ప్యానెల్ కూడా బరిలో నిలిచింది. ఇరు ప్యానెళ్లు బ్యాంకుపై ఆధిపత్యం కోసం హోరాహోరీ పోరు సాగిస్తున్నాయి.
అసెంబ్లీ ఎన్నికల మాదిరిగానే ఆటోల్లో విస్తృత ప్రచారం చేస్తున్నారు. ఓటర్లను ఆకట్టుకునేందుకు ఇంటింటి ప్రచారాన్ని కూడా నిర్వహిస్తున్నాయి. దీంతో మరోసారి రాజమహేంద్రవరంలో ఎన్నికల సందడి నెలకొంది. ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న ఈ ఎన్నికల్లో శతవసంతాల ఆర్యాపురం బ్యాంకుకు పాలకులు ఎవరన్నది ఈ నెల 21న తేలిపోనుంది. ఆ రోజున రాజమహేంద్రవరంలోని ఎస్కేవిటి విద్యాసంస్థల ఆవరణలో ఓట్ల లెక్కింపు జరుగుతుంది.